తిందిబోతోడు ఎదురుగా చూడు ఒకసారి. బా, నువ్వు ఎప్పుడు కిస్ ఇస్తావు కానీ ఒకసారి ఎదురుగా చూడు. నీ ఎదురుగా, నీ ఎదురుగా, నీ.
అందరికీ గుడ్ మార్నింగ్. రాత్రి లేట్ అయింది కదండి, పొద్దున్న లేచేసరికి కొంచెం లేట్ అయిందనమాట. లేచిన వెంటనే పొద్దున్నే మా జాయ్ గారిని వాకింగ్ తీసుకెళ్తాను కదా, అంటే 1కి 2కి తీసుకెళ్తాను కదా, అలా తీసుకెళ్దాం. ఇంట్లో కూడా మరి పాలు లేవు కదా అని చెప్పేసి టీ పెట్టడానికని అలా పక్కన మా కిరాణా షాప్ ఉంటే ఆడికి వెళ్ళానండి. వెళ్తే షాకింగ్ న్యూస్ అనమాట. నిజంగా ఒక అందుకు చాలా బెస్ట్ అనిపించింది. ఏంటనుకున్నారో, నిన్న వచ్చేయడం చాలా మంచిది అనిపించింది. ప్లస్ అలాగే వచ్చి మా అత్తగారి ఇంటి దగ్గర పడుకోకుండా మా ఇంటికి వచ్చేసి పడుకోవడం చాలా మంచిది అనిపించింది అనమాట అండి. అంటే సీసీ కెమెరాలు ఉన్నాయనుకోండి, మన ఇంట్లోనే సీసీ కెమెరాలు ఉన్నప్పటికీ కూడా ఒక సేఫ్ సైడ్ అయితే అనిపించింది అండి. రాత్రి రావడం అయితే చాలా సేఫ్ అయితే అనిపించింది అనమాట. ఎందుకంటే పక్కన షాపులు ఉంటాయండి మన బ్యాక్ స్ట్రీట్లోనే, దాదాపు 8 షాపులు ఎన్నో ఉంటాయి. డబ్బులు, ఐటమ్స్, డ్రింక్ బాటిల్ ఏ పడితే అవి పట్టుకుపోయారంట పాపం. జస్ట్ ఇప్పుడే పాల ప్యాకెట్ తెచ్చి, మామూలుగా అయితే మనకి గేదె పాలు అనుకోండి, మరి రాత్రి మనం లేం కదా, వచ్చినప్పుడు లేట్ అయింది కదా,
పాలవాడికి ముందుగా చెప్పేసాము.
పాలు ముందుగా చెప్పాను అనమాట. 2 రోజులు పాలు అవుతుందని చెప్పేసి వెళ్ళి పాలు ప్యాకెట్ తెచ్చేసరికి ఈయన చూసారనమాట. అమ్మో బాబాయ్ రాత్రి బాగానే వచ్చేసాం మనం. ఎందుకంటే ఇప్పుడు ఎవరన్నా దొంగలు ఎఫెక్ట్ చేసి తాళం వేసిన ఇళ్ళ మీద ఎఫెక్ట్ అవుతుంది కదా. ముందుగా మేము తాళం వేసి వెళ్ళాం కదా, లోపల ఎంత సీసీ కెమెరా పెట్టినా ఏం చేసినా దొంగతనం జరిపిన తర్వాత మనం ఏం చేయలేం కదా. కేసు పెట్టి అవి పెట్టి ఏం చేసినా సరే వస్తే వచ్చినట్లు లేకపోతే లేనట్టు. మామూలు చాలామంది డాగ్స్ పెంచుకుంటారు కదా, డాగ్స్ పెంచుకున్న వాళ్ళ ఇళ్ళలో దొంగతనాలు జరగవు. ఎందుకంటే అవి అంతలాగా ఇప్పుడు మన డే లైఫ్లో వచ్చే సౌండ్స్కి దానికి దీనికి ఓకే. ఎవరైనా చిన్న టైం కానీ టైంలో ఏదైనా మన గేట్ సౌండ్ వచ్చినా, ఇంటి సౌండ్ వచ్చినా, ఏమొచ్చినా సరే మాత్రం అవి మాత్రం చాలా అలర్ట్గా ఉంటాయండి. మనం ఎంత డీప్ స్లీప్లో ఉన్నా అవి పడుకుంటాయి, కానీ అవి డీప్ స్లీప్లోకి వెళ్ళవు. ఏ చిన్న సౌండ్ వచ్చినా వెంటనే లేపేస్తాయి అనమాట అండి. డాగ్స్ పెంచుకోవడం వల్ల అదొక బెస్ట్ అడ్వాంటేజ్. చూసారండి, వాళ్ళ దారి అందరూ కూర్చుంటారు welcome చెప్తున్నట్టుగానే. అలా రెగ్యులర్గా వెళ్ళిపోయి వాళ్ళు అందరూ చూస్తాడు, ఓకే వెళ్ళను కూడా ఏ ప్రాబ్లం లేదు. మన గేట్ దగ్గరికి కానీ వచ్చారా రచ్చ రచ్చ చేసేస్తుంది అనమాట. ఈ డాగ్ అయినా కదండి, ఏ డాగ్ అయినా సరే. చూసారా, హారిక సంచి తీసింది, వెనక్కి లేచి చూసాడు అనమాట. అయ్యగారు న్యూస్ వినగానే అమ్మో బాబోయ్ అనిపించింది అనమాట అండి. సరే ఇప్పుడు కొంచెం టీ పెట్టేసి ఎత్తే హారిక మా డ్యూటీ మేము ఎక్కేస్తాం అనమాట. ఇంటికి వచ్చాం అనుకోండి ఇంకా మన పనులు మన వర్క్స్ ఇంక ఇవన్నీ మామూలే. బయటికి వెళ్ళాం అనుకోండి, ఆ బయటకు వెళ్ళినప్పుడు కొంచెం పీస్ఫుల్గా ఉండాలి కదా. అందుకే నేను WhatsApp లో రిప్లైలు అయితే ఇవ్వలేదు. ఇవాళ రిప్లైలు అయితే ఇస్తానండి. పెండింగ్ ఆర్డర్స్ ఏమైనా ఉంటే కూడా ఇవాళ డిస్పాచ్ చేసేస్తాం. ఓకే అండి, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. అలాగే డాగ్స్లో ఇంకోటి ఉంటుందండి, మన ఇంటికి గ్యాస్ బండోళ్ళు వచ్చినా వాటర్ బాటిల్స్ వాళ్ళు వచ్చినా వాళ్ళు తెచ్చినవి గుర్తుపెట్టుకోండి. ఇంట్లోంచి ఖాళీ వాటర్ బాటిల్, ఖాళీ గ్యాస్ సిలిండర్ పట్టుకెళ్తారు కదా, వాళ్ళు వస్తున్నారు అనగా వీధి చివర ఉండగానే రచ్చ రచ్చ చేసేస్తాయని పట్టండి. అలాగే ఇంట్లో ఏ వస్తువు పట్టుకెళ్ళినా ఓ డాగ్స్ ఉంటేనే అంత సేఫ్టీ అనమాట అండి. అది ఏ బ్రీడ్ అయినప్పటికీ కూడా, మామూలుగా స్ట్రీట్ డాగ్ అయినప్పటికీ కూడా మన ఇంట్లో తెచ్చి పెంచుకున్న దాని లక్షణం అదే అండి. ఇంట్లోకి ఎవరన్నా రానివ్వదు, మన ఇంట్లో వస్తువులు ఎవరన్నా పట్టుకెళ్ళనివ్వదు, మనం యాక్సెప్ట్ చేస్తే తప్ప. నేను ఇంకా బ్రష్ చేయలేదు, ఆరికైతే టీ పెడుతుంది. కొంచెం బ్రష్ చేసి టీ తాగేసి బ్లాగ్ అయితే స్టార్ట్ అవుతుంది, చూస్తుండండి. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఏమైనా మాట్లాడాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ పెడితే నేను రిప్లై ఇస్తాను ఈసారి నుంచి. ఎండకి మా జాగర్ అయితే ఇంకా శుభ్రంగా ఫ్యాన్ వేసి ఇంకా చల్లగా ఉందండి. ఎంత ఎండకైనా చల్లగా ఉండేలా ఉంది. లోపల వేస్తారనమాట అయ్యగారు సిట్టింగ్. హారిక వచ్చేసి ఏంటంటే ఇవాళ అత్తగారి లైన్ వంటలేటి?
చిక్కుడుకాయ టమాటా.
ఆహా, ఇవాళ ఫ్రైడే కదా, వెజ్ బ్యాచ్.
ఈ చిక్కుడుకాయలన్నీ కూడా
ఈ సిక్కుడికాయలు తన సహాయం చేసిన వారు. ఇవి 100% ఆర్గానిక్ అనమాట అండి. ఎందుకంటే నల్లజర్ల నుంచి వచ్చిన మా వదిన గారు అయితే తెచ్చారనమాట ఈ వంకాయలు, చిక్కుడుకాయలు వాళ్ళ ఇంటి దగ్గర వేసినాయి అనమాట.
ఇంకా తీసుకొచ్చారు టమాటాలు, ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. ఈ పిండి ఏమో మా పెద్దమ్మ ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను కదా, పిండి అది వేసుకోలేదని చెప్పేసి నాకైతే పిండి ఇగో ఈ డబ్బాతో ఫినిష్ అయిపోయింది. ఈ డబ్బా నిండగా పిండి చేసేసి ఇచ్చేసింది అనమాట.
ఈ 100% ఆర్గానిక్ వెజిటేబుల్స్ ఇచ్చింది అయితే మా వదిన గారు. ఈ పిండి అయితే మా పెద్ద అత్తయ్య గారు ఇచ్చారనమాట అండి.
ఈ చిక్కుడుకాయలు, వంకాయలు, ఒక పెద్ద ఆనపకాయ, ఇంకా టమాటోస్, ఇంకా చాలా తీసుకొచ్చింది. ఉసిరికాయలు అడిగారు ఈయన వచ్చేటప్పుడు ఉసిరికాయలు తెమ్మని. ఉసిరికాయ చెట్టు అయితే కొట్టేశారంట వాళ్ళ ఇంటి దగ్గర, అందుకని చెప్పేసి ఉన్న చిన్న చెట్టుకే ఉన్నాయంట ఇవి. అందుకని ఒక 5 కాయలు మరిది గారి కోసం తీసుకొచ్చిందన్నమాట. ఇప్పుడు నేనైతే ఇక్కడ భీమరాజు గారి కోసం ఆకలేస్తుంది అన్నారని అట్టేస్తున్నాను.
కడుపు ఆకలేస్తుంది,
భీమరాజు గారి కోసం అయితే మినప్పిండి అట్ట అయితే వేసాను.
హారిక తాగుతుంది అనమాట
ఇదేంటా అనుకుంటారు.
వెయిట్ లాస్కి. సో ఇది నా మినపట్టు, మా అత్తయ్య గారు ఇచ్చిన మినపట్టు.
ఆనపకాయ చూపిస్తున్నారు బుజ్జి, తమలపాకులు చూపిస్తాను చూడు ఎంత ఉన్నాయో తమలపాకులు. ఇదిగో
ఏ ఎవరో వదిన తెచ్చిందా? పది ఏమన్నా పెద్ద. ఇంకా ఈ కాయగూరలు ఇవన్నీ కూడా మా వదిన గారు తెచ్చినాయండి.
తమలపాకులు, టమాటోస్, ఇంక ఇవేంటి ములక్కాళ్ళు, మళ్ళీనేమో ఇవి కూడా తమలపాకులే.
ఆనపకాయ.
ఇదిగోండి ఆనపకాయ, ఇంకా ఇవేంటి కరివేపాకు, చాలా ఎక్కువ తెచ్చింది కరివేపాకు అయితే. ఇంక ఇవేవో ప్రసాదాలు. ఇక ఈ వంకాయలు అయితే మనం ముందు తెచ్చినవే. ఇది కూడా ఆనపకాయ, మనకి
100% ఆర్గానిక్ ఆనపకాయ అనమాట.
ఆనపకాయ.
ఈ టమాటాలు కూడా 100% ఆర్గానిక్ అనమాట అండి. ఇప్పుడు మనం తినేది మార్కెట్లో దొరికి కానీ అన్నీ కూడా ఈ పెస్టిసైడ్స్ అలాగే మందులు ఇవి కొట్టినాయి కదా. ఇవి ఏంటంటే ఇంటి దగ్గర పండినాయి అనమాట అండి. మా వదిన గారి ఊరు అయితే చాలా బాగుంటుంది. మేము ఆల్రెడీ దొరకలేం కానీ అప్పుడు వీడియో తీయలేదు. చాలా బాగుంటుంది అనమాట. ఇవన్నీ కూడా వాళ్ళ ఇంటి దగ్గర పండినాయి అనమాట అండి. వీటికి ఎటువంటి మందులు కొట్టినవి కాదు.
ఇంకా చాలా చాలా మా పెద్దమ్మ అలాగే మా అక్క తీసుకొని వచ్చారు, ఇచ్చారు.
ఒకటైతే వాళ్ళు తీసుకొని వచ్చినప్పుడైతే ఈ వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చారనమాట. మేము వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. అప్పుడైతే మాకు పిండ్లు, స్వీట్స్, కారపూస ఇలా చాలా చాలా వెళ్ళానంటే మాత్రం ఖచ్చితంగా చాలా ఇచ్చి పంపిస్తుంది మా పెద్దమ్మ.
<laughs> మా పెద్ద అత్తయ్య గారు అయితే నాకు ఇష్టమని గులాబ్ జాములు, ఇంకా అలాగే కారపూస అవన్నీ అయితే ఇచ్చారనమాట. అందుకే ఈ తూర్పుగోదావరి జిల్లా వాళ్ళకి అల్లుడిగా రావాలంటే అదృష్టం ఉండాలన్నమాట అండి. ఎందుకంటే అత్తగారు చూసి, మామగారు చూసి, బామ్మర్దులు చూసేది అంతలా ఉంటాయి మరి. అలాగే మా బామ్మర్ది టాటా కంపెనీలో జాబ్ చేస్తాడనమాట అండి. తనైతే ఇవి ఇచ్చాడు. ఈ బ్యాగ్లో ఇంకా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇవి ఏంటో మీకు ఈ వ్లాగ్లో అయితే చూపిస్తానండి. ఏదో టైంకి ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా ఐటమ్స్ ఉన్నాయి, అవన్నీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మామూలు రొట్టె కదండి, దిబ్బ రొట్టె అనమాట. సన్నం సగం మీద అలాగా ఒక 20 నిమిషాలు 25 నిమిషాలు పడుతుంది ఇది కాలడానికి, లోపల ఉడకడానికనే. అల్లం పచ్చడి మన మా అమ్మ కరెక్ట్గా విజయవాడ వెళ్ళే ముందు చేసామన్నమాట ఇది. కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. బాగా వచ్చేసింది, టేస్ట్ బాగా కుదిరింది. మినపట్టులోకి వేడే మినపట్టులోకి పంచదార ముంచిందంటే అంత ఇష్టం చెప్పండి. నాకైతే మాత్రం చాలా ఇష్టం అనమాట. వేడి వేడి అట్లు పంచదార వేసుకుంటా. కామెంట్లో ఒక్కొక్కరు అంటారు అనమాట, ఇంకెంతసేపు తిండిపోవాలా మీరు, తిన్నాకే పుట్టినట్టున్నారని చెప్పేసి ఒక్కొక్కరు అంటుంటారు కామెంట్లో. తినకుండా మీరు ఎన్ని రోజులు బతకగలుగుతారో కామెంట్లో నాకు ఒకసారి చెప్పండి. తినకుండా మీరు ఎన్ని రోజులు బ్రతకు ఉండగలరో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కోపంతో కాదండి సమాధానం చెప్పింది, నేను మామూలుగా ఫ్రెండ్లీగా అడుగుతున్నాను అంతే అండి. తిండి విషయంలో అయితే నేనైతే చాలా అదృష్టవంతునండి. పెట్టి పుట్టాల్సిందే నిజంగానే. ఎందుకంటే మా అమ్మ చేతి వంట తినాలన్నా, హారిక వంట తినాలన్నా, నెక్స్ట్ ఒకటే మనం అది వండండి ఇది వండండి అని అడుగుతాం. కొంతమంది ఇంట్లో అది వెంటనే వండి పెడతారు, కొంతమంది అయితే ఇసుక్కుంటారు. మా ఇంట్లో అలా కాదండి, ఇద్దరికిద్దరు కూడా ఏదైనా అడిగితే వండి పెట్టి కూడా దొరికారు నాకు. తిండి విషయంలో అయితే ఆ విషయంలో అయితే మాత్రం చాలా అదృష్టవంతుని. ఆ విషయంలో ఏముందిలేండి, అన్ని విషయాల్లో చాలా అదృష్టవంతుని. మెయిన్ ఏంటంటే మన తిండిపోతుంది కదా, ఆ విషయం ఇంకా అదృష్టవంతుని. మీ ఇంట్లో ఏ టిఫిన్ వండుకున్నారో చెప్తాను కదండి, మీ ఇంట్లో ఏ టిఫిన్ వండి పెట్టారో బయట నుంచి కొని తెచ్చింది కదండి. మీ ఇంట్లో మీ పిల్లలకి కానీ, మీ భార్యకి, మీ భర్తలకు కానీ, మీ ఇంట్లో అత్తమామలకు కానీ, అమ్మానాన్నలకు కానీ ఏమి వండి పెట్టారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బయట నుంచి కొని తెచ్చింది అయితే మాత్రం తెలియజేయకండి. ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా, ఈ 2-3 రోజుల నుంచి యూట్యూబ్లో బాగా వైరల్ అవుతుంది. పసుపు, నిత్యావసర వస్తువులు ఎంత కల్తీ అవుతున్నాయో చూస్తున్నారు కదా. అలాగే హోటల్స్ మనం తినే ఫాస్ట్ ఫుడ్స్ అక్కడ ఇక్కడ ఎంత కల్తీ అవుతున్నాయి మీరు చూస్తున్నారు కదా. యూట్యూబ్లో చూడండి, 2-3 రోజులు బాగా చక్కర్లు కొడుతున్నాయి. అన్నీ తెలిసినా సరే మనం అక్కడే తింటాం. ఇంట్లో ఉండి ఏమో చూడడానికి రంగు కలర్ఫుల్గా కనపడడం గట్రా ఉండవు. మనకి ఈరోజు దొరికేది రెండు జిగ జిగ దానిలో మెరుస్తాయి, అందుకని అయ్యి. పసుపు కూడా రంగు చూసుకుంటానంటే ఎంత చిత్రం అండి. నాణ్యత చూడాలా రంగు చూడాలా ఇప్పుడు ప్రజలకి ఏం తెలియట్లేదు. కంటికి బాగా కనిపిస్తే చాలు, అది మంచిదే, దానికి అట్రాక్ట్ అయిపోవడమే అంతే తప్ప దాని నాణ్యత ఏంటి, ఏది మంచిది ఏది చెడ్డది అని ఏం లేదు. చూడడానికి రంగు బాగా ఉంటే చాలు, దాని మీద పడిపోవడమే. అందుకే అమ్మకందారులు కూడా రంగు బాగా ఉండేలాగా రకరకాల కెమికల్ కలుపుతున్నారు. టిఫిన్ చేసిన వెంటనే తాగడానికి టీ కూడా వచ్చేసిందండి.
మనకి ఇప్పుడు దొరుకుతున్న మార్కెట్లో నిత్యావసర వస్తువుల్లో ఎంత కల్తీయో, ఎంత విష పదార్థాలు తింటున్నామో ఇగో సాయిపత్రి టాక్స్లో అన్నీ పూర్తిగా వివరించాడు చూడండి. అంటే నేను గత కొన్ని సంవత్సరాల నుంచి సేల్ చేస్తున్నాను ఆర్గానిక్ ఐటమ్స్. 1% కూడా కల్తీ లేనివి, కెమికల్స్ లేనివి సొంతంగా తయారు చేసి అమ్ముతున్నాను. మరి సో ఎలా కల్తీ లేకుండా చేసి కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయండి. అంటే నా కస్టమర్స్ ఉన్నారనుకోండి, నా బిజినెస్ కోసం చెప్పట్లేదు, జస్ట్ అవగాహన కోసం చెప్తున్నానండి. కస్టమర్స్కి కావాల్సిన రేట్లో, కస్టమర్స్కి కావాల్సిన రంగులో, కస్టమర్స్కి కావాల్సిన విధంగా తయారు చేసి అమ్ముతారనమాట. అది బిజినెస్ అనమాట అండి. ఇప్పుడు నేను చేసేది బిజినెస్సే, కాకపోతే కల్తీ లేకుండా చేసేది కొంచెం రేట్ అయితే ఎక్కువ ఉంటుంది అనమాట అండి. స్వయంగా మీరే ఒక కేజీ పసుపు తెచ్చి ఆడించి చూడండి, మీరే ఒక మంచి మిరపకాయలు తెచ్చుకుని ఆడించి చూడండి, ఒక 10 కేజీలు వేరుశనగకాయలు పట్టుకుని వెళ్ళి నూనె తీసి చూడండి, ఎంత రేట్ అవుతుందో మీకే తెలుస్తుంది.
మా వజ్రం అయితే అక్కడ చక్కగా పడుకుందండి. సో ఇప్పుడు నేనైతే వీడియో ఎడిటింగ్ అయితే చేస్తున్నాను. ఎడిటింగ్ అయితే అయింది, ఇంకా డేటా అంటే ట్రాన్స్ఫర్ చేస్తాను అనమాట అండి. ఐఫోన్కి మ్యాక్బుక్ ఇవి ఉన్నాయి అనుకోండి, సేఫ్ ఏంటంటే ఎయిర్ డ్రాప్ ఉంటుంది అనమాట. ఎయిర్ డ్రాప్ ద్వారా ఈజీగా ఎడిటింగ్ చేసుకోవచ్చు. ఇదేమో HP laptop, ఇదేమో మ్యాక్బుక్ ప్రో. ఏది అవసరాన్ని బట్టి అది యూజ్ చేస్తాను అనమాట అండి. ఆర్గానిక్ ఆర్గానిక్ అండి అంతేనా? అంటే ఏదో మా ఏదో ఆర్గానిక్ షాప్ అని ఆర్గానిక్ గురించి చెప్పడం కాదండి. ఏదైనా మందులు గట్రా కొట్టకుండానే పెరిగినాయి. ఆ ఫుడ్ తింటే రుచి కూడా అలా ఉంటుంది, టేస్ట్ బాగుంది, తినాలనిపిస్తుంది కూడా. ఇవాళ మా ఇంట్లో కూర చిక్కుడుగా టమాటా, ఆర్గానిక్ కూర అన్నమాట.
ఏ టైంకి తింటున్నావు నువ్వు?
టైం 4 అయింది. ఎందుకైంది చూపించు.
4 అయింది టైము.
ఎందుకైందో కూడా చూపించు.
ఎందుకు 4 అయిందంటే దానివల్ల ఏంటి, ఏసీ పెట్టించి చూడండి ఎంత పని పెట్టాడో నాకు ఇప్పుడు.
చూసారా ఎలా ఉందో? ఇదంతా ఇప్పుడు క్లీన్ చేసుకోవాలన్నమాట. ఈయన గారు కూడా ఇప్పుడే తిన్నాడు ఫుడ్. వంద కూర.
అంటే ఆల్రెడీ ఆ గదిలోనే విండో ఏసీ ఉందండి. అయితే అదేంటంటే బాగా కూలింగ్ ఎక్కువ వచ్చేస్తుంది, మళ్ళీ తగ్గిపోతుంది, పెరిగిపోతుంది, తగ్గిపోతుంది, ఇష్టం వచ్చినట్టు ప్రాసెస్ అనమాట అండి.
దాని ప్రాసెస్ ఏంటో మనకి అస్సలు అర్థం కావట్లేదు.
అక్కడ బటన్స్ ఉన్నాయి కానీ అవి పని చేయట్లేదు. ఒక 5 డేస్ నుంచి అలా ట్రై చేశానండి, అవ్వలేదు. అందుకే మన దగ్గర ఆల్రెడీ ఏసీ ఉంది కదా అని చెప్పేసి ఇంకా ఏసీ ఎంచుకోవాల్సి వస్తుంది అనమాట.
ఇంకేసేది
నెక్స్ట్ అది బిల్లు కూడా ఎక్కువ వస్తుంది అన్నారు, కానీ బిల్లు ఎక్కువ వచ్చినా పర్ఫార్మెన్స్ బాగుంటుందండి. బాగా ఇంకా 18 అలా వెళ్ళిపోతుంది,
చలేసేసి ఇంకా ఎన్ని కప్పుకుంటున్నా ఆగట్లా,
ఇంకా ఆగట్లేదు. మళ్ళీ 26, 27కి వచ్చేస్తుంది, ఉక్కబెట్టేస్తుంది, మళ్ళీ చల్లగా అయిపోతుంది.
ఒక పెట్టేస్తుంది అప్పుడు.
ఇంకా నిద్ర ఉండట్లేదు అనమాట నైట్ టైం. అందుకని చెప్పేసి ఇంక రాత్రి వచ్చిన వెంటనే వేసుకున్నాం కదా, పొద్దున్న ఇది వేయించాను అనమాట అండి.
కూర మా ఇద్దరికే కాబట్టి కొంచెమే వండుకున్నాం అన్నీని.
మూడో టికెట్
అదేలే ఆడికి కూర వేసేట్టంగా.
<laughs>
కామెంట్లో పెట్టండి. అలా తొడాలని తెలియక ఇప్పటి వరకు వేరేగా తుడిసేసానే.
అయ్యయ్యా ఇలాగే తడాలి. అంటే ఇది పెయింట్లు వేసారు కదండి, పెయింట్లు వేసిన దాని మీద ఇటు సుక్కల్లా పడిపోయి గట్టు
చాలా పట్టు పట్టు తుడుతూనే కానీ పోవట్లా.
పోవట్లేదు. అది
అంతే, అంత స్ప్రే వేయకూడదు. ఎందుకు అంతంత వేసేస్తున్నావు స్ప్రే? బాటిల్ కొత్తది కదా ఉంది కదా అని వేసేస్తున్నావా ఏంటి?
చేసుకొని చేయని
వేషాలు ఎగ్గు వద్దు, నువ్వు చేయకు లేగు, లేదంటే నేను చేసుకుంటా.
అయితే
నేను ఇందాక తుడిస్తే నీట్గా ఉంది, ఇప్పుడు చూడు ఎలా వచ్చిందో మచ్చ మచ్చల్లాగా.
అలాగే కంగారు ఎందుకు? బీపీ షుగర్లు అలా ఉన్నాయా?
ఏ టాబ్లెట్లు తెచ్చేస్తావా?
మా అమ్మకి ఎంత
సత్తి ఓ మంచి పనోడు.
ఎవరన్నా ఏదన్నా పని చేస్తుంటే చూసేవాళ్ళు భలే చెప్తారండి. అలా కాదు ఇలాగా, ఇలా కాదు అలా చెయ్యి వెంటనే అయిపోద్దిరా, ఇలా కాదు ఇలా చేసామనుకో ఈజీగా అయిపోను, ఎందుకు అంతసేపు అంటాడు. కానీ ఎవరు చేయరు వచ్చి. చేసేవాడికి మాత్రం భలే చెప్తారు. బయట ఉండి ఏదో క్రికెట్ ఆడేటప్పుడు బయట నుంచి అమ్మ బాబాయ్ సిక్స్ ఇలా కొడితే బాగుండు, 6 వెళ్ళిపోను, అలా కొడితే బాగుండు, 4 వెళ్ళిపోను అని చెప్పినట్టు చెప్తారు.
ఇప్పుడు టైం వచ్చేసి 5:50 అవుతుందండి సాయంత్రం. వీడియో ఎడిటింగ్ చేయడానికి డేటా ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను అనమాట. మా పెద్దగా ఇచ్చిన స్నాక్స్ పక్కన పెట్టుకుని తింటా పని చేసుకుంటున్నాను.
నువ్వా నువ్వా నువ్వు చూస్తావా? నాకు వీడికి కంప్యూటర్ చూడటం అంటే ఎంత పిచ్చో అండి వీడికి. అలాగా డిస్ప్లే మీద కనబడుతూ ఉండాలి బొమ్మలు, ఏదైనా సాంగ్స్ పెట్టి.
పొద్దుటి నుంచి ఇప్పుడు స్నానం చేశారండి భీమరాజు గారు. నేను టీపాయ్ మీద ఏమీ పెట్టకుండా ఓన్లీ ఆ ఫ్లవర్ది ఒక్కటే పెడతా, ఫ్లవర్ వాజ్. కానీ అన్నీ పక్కకు జరిపేసి ఆయనకి కావాల్సినవన్నీ పెట్టేసుకుంటాడు ఈయన.
అంటే ఇంకా పైన సర్దాలండి, అప్పటి వరకు కిందే అన్నమాట. టీపీ మీద ఏమి ఉండాలో అవి ఉండవు, అవి తప్ప అన్నీ ఉంటాయి.
ఇప్పుడే గచ్చులంతా కూడా తడిగుడ్డ పెట్టాను, బెడ్షీట్ తీసేసాను. బెడ్షీట్ మార్చాలి, ఎందుకంటే డస్ట్ అంతా పడిపోయింది కదా, అదంతా కూడా క్లీనింగ్లు అయ్యాయి. ఈలోపు ఈయన గారికి
టీయా వేడి వేడిగా చాయ్, వేడి వేడిగా చాయ్, గరం గరం చాయ్.
అది టీ పెట్టేవాలి.
వర్క్ ఉన్నప్పుడు కొంచెం చాయ్ పెడతాం అనుకోండి, వర్క్ ఫాస్ట్ అవుతుంది.
టీ పెడతాను ఈలోపు ఇవి తిను అని చెప్పేసి అవి ఇచ్చాను. టీ అయితే ఇప్పుడు పెట్టాలి.
Thank you baby, love you baby.
బాబాయ్ టీ ఇస్తే ఎక్కడ లేని లవ్ వచ్చేస్తుంది.
Energy booster. Tea వచ్చింది ఎందుకంటే ఆటోమేటిక్గా వేడి వేడిగా ఎలాగ తాగను కాబట్టి, గోరువెచ్చగా తాగుతాను కాబట్టి అలా కొంచెం బ్రెయిన్లోకి నరాల్లో చొచ్చుకుని అలాగ వెళ్ళి ఇలా వెళ్ళి పవర్ సప్లై చేస్తుంది అనమాట.
ఎనర్జీ బూస్టర్. అమ్మాబాయ్
అంత మ్యాటర్ ఉంటుంది. టీ అని ఉట్టిగా తీసి పారేకు. చిరంజీవి గారు మృగరాజు సినిమాలో ఒక పెద్ద పాట పాడారు తెలుసా?
అలాగే అలాగే.
ఎన్ని టీలు ఉంటాయో తెలుసా నీకు? ఎన్ని రకాల టీలు ఉంటాయో తెలుసా? మా రాజేశ్వరి గారు లేక, మా రాజేశ్వరి గారు ఉంటే పొద్దున్న పాలి సాయంత్రం పాలి.
ఏ ఇప్పుడు మాత్రం తక్కువైందేటి?
అవునులే,
ఇప్పుడు ఈ రోజు అయితే 3 సార్లు తాగావు నువ్వు, మామూలుగా అయితే 2 సార్లే అమ్మమ్మ ఉన్నప్పుడు కూడానే.
అది టిక్కులు తాగడం మానేసాం, మందు అలవాటు ఎలాగే లేదు. ఇంక ఇదన్నా తాగకపోతే ఇంకెందుకు కదా జీవితం.
అబ్బాబాయ్ షార్టా? ఓయ్ షార్ట్ పెడతావా?
నా సెల్ అది పైన ఉంటుందమ్మా నా సెల్ అది.
నాది ఛార్జింగ్ లేదు ఫోను. పైకి ఎందుకు వెళ్ళింది?
నేను పట్టుకు బ్యాగ్లో వేసుకుని అన్ని బ్యాగ్ నా సెల్ ఎక్కడ సార్?
ఎదురుగా చూడు, ఎదురుగా చూడు ఒకసారి. బా నువ్వు ఎప్పుడు కిస్ ఇస్తావు కానీ ఒకసారి ఎదురుగా చూడు, నీ ఎదురుగా, నీ ఎదురుగా, నీ
ఇక్కడ అలా క్లిప్ వేయాలండి. ఏంటంటే యో చూసుకోబల్లా ఆ క్లిప్ వేయాలన్నమాట, బాగుంటుంది. ఇంకా చాలా వర్క్స్ అయితే ఉన్నాయండి. అంటే కొత్త ఇంట్లో చేయించవలసిన ఒక ఎలక్ట్రికల్ సైడ్ కానీ, మన యూట్యూబ్కి సంబంధించిన విధంగా కానీ చేయించవలసిన కొన్ని వర్క్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఆ వర్క్స్ అన్నీ కూడా ఇంకా ఈ రోజు అయితే పెట్టేసుకున్నాను అనమాట. అందుకని ఏసీ రిపేర్ చేయించాను, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఎలక్ట్రికల్ సైడ్ వర్క్ అయితే చేయించాలన్నమాట అండి.
పైకి వెళ్ళి కొంచెం నీట్గా సర్దుకున్న తర్వాత సాయంత్రం టిఫిన్ వచ్చేసి ఏంటిది, అట్టా చపాతీయా?
అట్టు.
అట్టు. This is ragi attu, this is my attu, prepared by Harika. మధ్యాహ్నం ఏమో చిక్కుడుగా టమాటా కూర, ఇప్పుడేమో అట్లు. తలగడ లేకుండా పడుకోవే. అబ్బో అబ్బో ఏం పడుకుంటావు, తలగడ కింద ఏదో ఒకటి ఉండాలి. ఏం క్యూట్ క్యూట్గా పడుకుంటారా బాబు. ఇలా డమ్మీలు ఉన్నాయన్నమాట అండి. ఇది ఫుట్ ల్యాంప్ బల్బులు అనమాట, బెడ్ బల్బులు అనమాట. ఈ డమ్మీల్లో చూస్తే ఏమీ లేవు, వైర్ కూడా లేదనమాట, వైర్ కూడా లేదు.
నాకున్న పరిచయస్తులు అందరూ కూడా మీకు ఆల్రెడీ ఒకసారి చెప్పాను కదండి, బాధ్యతగా బతికే వాళ్ళే నాతో ఉంటారని చెప్పేసి. అలాగే తమ్ముడు కూడా అనమాట అండి, పార్ట్ టైం జాబ్ చేస్తాడనమాట. పిఆర్ కాలేజీ చదువుకుంటాడు, ఎలక్ట్రికల్ పార్ట్ టైమ్గా అయితే చేస్తాడనమాట. అందుకే ఇక్కడ షాప్ దగ్గర కానీ ఏం ఎలక్ట్రికల్ వర్క్ ఉన్నా తమ్ముడే పిలుస్తాను. హారిక అయితే ఇప్పుడు మిర్చి బజ్జీ చేస్తుంది అనమాట అండి. బయట ఫుడ్ చాలా వరకు మ్యాక్సిమం కంట్రోల్ చేస్తాం, ఇంట్లోనే చేస్తుంది ఏదైనా వీలున్నప్పుడల్లానే. సో ఇప్పుడు టైం అయితే ఎంత వచ్చింది చూడండి, నైట్ 10:51 నైట్ అనమాట అండి. ఇది నైట్ మొత్తం ఎలక్ట్రికల్ వర్క్ కంప్లీట్ అయ్యేసరికి 1:30 అయిందనమాట అండి నైట్. ఎందుకు ఇంత అర్జెంటుగా చేస్తున్నానంటే రేపు అమ్మ అయితే వచ్చేస్తుంది, అందుకని చెప్పి వచ్చిన తర్వాత ఇంకా వీలైనంత ఎర్లీగా వంటల వీడియోలు అయితే స్టార్ట్ చేద్దామని నైట్ అంత లేట్ అయినా సరే ఎలక్ట్రికల్ వర్క్ అయితే కంప్లీట్ చేస్తాను అనమాట అండి. ఎందుకంటే ఇప్పటికే చాలా చాలా లేట్ చేస్తాం. ఇంకా నెక్స్ట్ డే ఈవినింగ్ అయితే అమ్మ అయితే వచ్చిందనమాట విజయవాడ నుంచి. రాజేశ్వరి గారు అయితే కాకినాడ కమింగ్, ఇక్కడ నుంచి వంటల వీడియో స్టార్టింగ్.
జాయ్ నన్ను తిరిగి.
ఏంట్రా అందులో ఏమి లేదు, బొమ్మ గిమ్మ ఏం దొరకలేదు నీకు. అన్ని దూది బొమ్మలే, ఏం దొరకలేదు, ఎక్కడా లేవు.
త్వరలోనే మన పట్నంలో పనులు యూట్యూబ్ ఛానల్లో వంటల వీడియోలు అయితే స్టార్ట్ అవబోతున్నాయి. రాజేశ్వరి గారు వచ్చి దబిడి దిబిడే ఇంకా.